మీరే ఒక కస్టమర్ లాగా సంపంగికి సంబంధించి చూసుకుంటే మీకు అట్రాక్ట్ చేసింది ఏంటి? అరే వా, ఇది బాగుంది, ఇన్వెస్ట్ చేస్తే ఇలా బాగుంటుంది అని కస్టమర్స్కి చెప్పడానికి.
అదే అట్రాక్ట్ నేను కూడా అట్రాక్ట్ అయింది ఈ ప్లాన్ చెప్పినప్పుడు. మా ఎండి గారు రమేష్ గారు మాకు ఈ ప్లాన్ చెప్పినప్పుడు ఫస్ట్ నేను నేను అట్రాక్ట్ అయినా. యాక్చువల్గా నేను కూడా ల్యాండ్ కొన్నా మేడం ఫస్ట్ స్టార్టింగ్లో. ఏంటంటే మనము అంతకుముందు హైదరాబాద్ సరౌండింగ్లో ఇన్వెస్ట్ చేసి ఉన్నాం ఓపెన్ ప్లాట్స్ మీద. పది సంవత్సరాలు అవుతుంది, పదిహేను సంవత్సరాలు అవుతుంది, ఆ ఓపెన్ ప్లాట్స్ ఓపెన్ ప్లాట్స్గానే ఉన్నాయి. మనకు అమ్మిన ఏదైతే వెంచర్లు ఉన్నాయో వాళ్ళు రైతుల దగ్గర ఆ ల్యాండ్స్ కొనుక్కొని ఆ రైతులు పంటలు పండించే పొలాలను అమ్ముకున్న తర్వాత వాటిని వీళ్ళు ప్లాటింగ్ చేసి రోడ్లు వేసి సీసీ సీసీ కెమెరాలు పెట్టినాము, మీకు స్ట్రీట్ లైట్లు పెట్టినాము, అన్నీ చుట్టూ ఫెన్సింగ్ చేసినాము, గేట్లు పెట్టినాము, ఇవన్నీ చేసి భద్రంగా చేసి ఇస్తున్నాం అన్నారు. కానీ పదిహేను సంవత్సరాలు అయినా భద్రత ఏముంది, ల్యాండ్ ఎట్లాగో ఎక్కడికి పోదు, కానీ బీడు భూములుగా మారుతున్నాయి. అక్కడ అక్కడ వ్యవసాయం చేసే భూములన్నీ బీడు భూములుగా మారుతున్నాయి. మేమేం చేస్తున్నాము, బీడు భూములుగా ఉన్న వాటిని మేము కల్టివేషన్ చేసి పంట భూములుగా తయారు చేసేయడం వల్ల దాని మీద మంచి ఇన్కమ్ అనేది వస్తుంది. మేము ఇప్పుడు ఓపెన్ ప్లాట్ కొన్నాం అనుకో మేడం, ఓపెన్ ప్లాట్ కొనుక్కుంటే అది అమ్ముకుంటేనే డబ్బులు వస్తాయి. కానీ మాది అట్లా కాదు, మీ మీ ల్యాండ్ అమ్మాల్సిన పని లేదు, మీ ల్యాండ్ మూడు తరాల వరకు అట్లాగే ఉంచుకోండి, దాని మీద వచ్చే ఇన్కమ్ మీకు మూడు తరాలకు సరిపోని ఇన్కమ్ వస్తుంటుంది. మీకు కల్టివేషన్ ద్వారా వచ్చే ఇన్కమే మీకు సరిపోతుందని నేను అనుకుంటున్నాను.
రైట్. బిజినెస్ ఒక లెక్క, ఎంప్లాయ్మెంట్ ఒక లెక్క, రెండింటిని ఒక single coin, two sides of a single coin గా సంపంగి వెళ్తుంది. దీని గురించి ఏం చెప్తారు?
అవును, ఎస్ ఎస్ మా దగ్గర అదే ఉంది మేడం. ఇప్పుడు మేము ఎంతైతే కస్టమర్ని చూస్తామో మా మార్కెటర్ని కూడా అంతే ఫెసిలిటీస్ ఇస్తాము, అంతే ఫ్యామిలీ బాండింగ్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే మాకు వచ్చిన ఇన్కంలో మేము ఫోర్త్ ఇయర్ తర్వాత మేము ఒక ఎకరం మీద పదిహేను లక్షలు ఇన్కమ్ ఇస్తామని చెప్తున్నాం కదా. ఆ ఇన్కంలో కూడా మా మార్కెటర్స్ మేము భాగస్వాములను చేస్తున్నాం. ఎలాగంటే మూడు సంవత్సరాలు కష్టపడి నువ్వు ఒక ఎకరం, కనీసం ఒక ఎకరం అమ్మినా పదిహేను లక్షల రూపాయల ఇన్కమ్ అనేది మేము క్లయింట్స్కి ఇస్తున్నాం కదా. పదిహేను లక్షల ఇన్కమ్ మాకు కూడా వస్తుంది. ఆ వచ్చిన పదిహేను లక్షల్లో టెన్ పర్సెంట్ అనేది వీళ్ళకి పెన్షన్ ప్లాన్ కింద తనకి ఇస్తున్నాం. అంటే లక్ష యాభై వేల రూపాయలు ఒక ఎకరం అమ్మిన దాని మీద మేము పెన్షన్ లాగా ఇస్తున్నాం. ఈ మూడు సంవత్సరాలతో మాతో కలిసి ఉండి ప్రయాణం చేసి ఒక కనీసం పది ఎకరాలు ఆయన అమ్మగలిగితే ఆయన కూడా ఇయర్లీ పదిహేను పదిహేను లక్షల రూపాయలు ఆయనకు పెన్షన్ అమౌంట్ కింద వస్తుంది. అంటే సంవత్సరానికి పదిహేను లక్షలు వస్తుందంటే ఆయనకు నెలకు లక్ష ఇరవై ఐదు వేలు పెన్షన్ అనుకో, శాలరీ లాగా అనుకో. అది ఇప్పటి వరకు ఫోర్త్ ఇయర్ నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు వస్తుంది. తన నెక్స్ట్ త్రీ జనరేషన్స్ వరకు కూడా వస్తాయి. ఈ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మా దగ్గర మా మార్కెటర్స్ కానీ మా మిత్రులు కానీ ఎవరు కదలకుండా ఇక్కడే ఉండి చేస్తున్నారంటే అదే అనమాట. అందుకే మేము సంపంగి అనేది సంపదను పంచే గని అని అంటున్నాం అంటే ఇదే అనమాట.
రైట్
ఎప్పుడు కంపెనీ తినడం కాదు, మన మార్కెట్ మిత్రులు కూడా అందరూ అందరూ బాగుండాలి, వాళ్ళు కూడా బాగుండాలి అనే ఉద్దేశంతో చేసిన ప్లానే కాబట్టి ఇలాంటి ప్లాన్ ఏ కంపెనీ ఇప్పటివరకు చేయలేదు. ఏ రియల్ ఎస్టేట్ కంపెనీ పింఛన్ అనేది లేదు, గవర్నమెంటే పింఛన్లు అనేది ఎత్తేసినాయి. అలాంటిది మేము పింఛన్ ప్లాన్ చేయడం వల్ల మా దగ్గర మా మార్కెటర్స్ మార్కెటర్ సిబ్బంది అందరూ రెగ్యులర్ ఇక్కడే ఉండి పనులు చేసుకుంటున్నారు.
రైట్. కల్టివేషన్ అన్నది మామూలు విషయం కాదు సార్.
అవును, ఎస్,
అంటే న్యాచురల్ కలామిటీస్ని కూడా తట్టుకొని నిలబడాలి.
అవును,
ఎప్పుడు ఎలాంటి విపత్తు వస్తుందో, ప్రకృతి ఎప్పుడు ఎలా వైపరీత్యం చూపిస్తుందో తెలియదు కాబట్టి.
తెలియదు,
సో అలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు ఎలాంటి ప్రిపరేషన్ చేసుకోవడానికి కూడా కంపెనీ ప్రిపేర్ అయి ఉంది. Because already bond paper మీద అన్ని రాసి మేము ఇంత ఇస్తామని చూపిస్తున్నారు కాబట్టి ఎంత రెడీగా ఉంది?
ఇస్తున్నాం. ఎస్ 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 మేము ఆయిల్ ఆల్రెడీ ఈ అసలు ఇక్కడ Khajoor మొక్క అనేది ముందు పండుద్దా లేదా అని మేము వెరిఫై చేసాం. మేము ఇక్కడ మేము ఇక్కడ మా దగ్గర ఉన్న ల్యాబ్లలో మేము ల్యాబ్తో కూడా ఇక్కడ సాయిల్ టెస్ట్ చేయించినాం. అసలు ఇక్కడ అసలు Khajoor అనేది వస్తుందా, ఎక్దమ్ అది డ్రై నీళ్ళలోనే వస్తుంది కాబట్టి, ఇసుక నీళ్ళలో డ్రై నీళ్ళలో వస్తుంది కాబట్టి మేము సాయిల్ టెస్ట్ చేయించి దాంట్లో ఉన్న సాయిల్ టెస్ట్ ఇక్కడ కాకుండా మేము మళ్ళీ దుబాయ్ వెళ్ళాం. దుబాయ్ వెళ్ళి కూడా మనం అక్కడ సాయిల్ టెస్ట్ చేయించి చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చినాం. చుట్టుపక్కల రైతులు వేస్తున్నారని చూసినాం. నారాయణ మన సంగారెడ్డి జిల్లాలో చాలామంది రైతులు వేసిండ్రు, పది సంవత్సరాల నుంచి ఆల్రెడీ పంటలు పండిస్తున్నారు. అలాంటివి మేము అవన్నీ వెరిఫై చేసిన తర్వాతనే అక్కడ పంట బాగా వస్తుందని నిర్ణయానికి వచ్చిన తర్వాతనే మేము వీళ్ళతోటి కన్సల్ట్ అయ్యి మేము దాన్ని పంట వేస్తున్నాం. అది ఈత చెట్టు తాటి చెట్టుకు సంబంధించిన జాతి మేడం. మీకు తుఫాన్ వచ్చినా సునామీ వచ్చినా ఎక్కడన్నా ఈత చెట్టు కానీ తాటి చెట్టు కానీ పడిపోయిన దాఖలాలు ఎక్కడన్నా లేవు కదా, సేమ్ అదే అనమాట.
దాఖలాలు లేవు.
ఇది పైకి ఎంత ఎదుగుద్దో కిందికి వేర్లు కూడా అంత లోపలికి వెళ్తాయి. ఇది పడిపోవడానికి లేదు, గాలికి రావడానికి లేదు. అసలు ఈత ఈతాకు రాలేదని ఒక సామెత కూడా ఉంది కదా, ఈ చెట్టు ఎప్పుడు పడదు, అసలు ఒక్క కొమ్మ కూడా రాలేదు, ఒక ఆకు కూడా రాలేదు ఈతాకు. ఇది మా Khajoor మొక్క కూడా అంతే అనమాట. ఒక్క కాయ కాదు, ఆ కాయ కాదు కదా, ఆకు కాదు కదా, కాయ కూడా రాలేదు.